Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇగో ఇప్పుడే 6:30 7 అవుతుంది. ఇప్పుడే లేచినాం అన్నమాట పొద్దు పొద్దుగల. మా వాళ్ళు చూడు ఎట్లా ఆడుతుర్రో ఈడ. నాకంటే ముందుగా లేచి నా కొడుకు కూతురు 5:30కి లేచి మంచిగా ఆడుతుర్రు. మా అక్క వచ్చింది, మా అక్క కొడుకుతో చిన్నోడితో మంచిగా ఆడుతున్నారు. ఇంకా లేవని కూడా లేవలే, ఇక్కడ లైట్ కూడా వేయలేదు. మా నాన్న ఎప్పుడో లేచిండు, మంచిగా పని చేసుకుంటుండే. మేము మంచిగా పడుకున్నాం అందరము. ఇక ఆడుకుంటారు మంచిగా. నా కూతురు లేచింది, నా కూతురు లేచి అందరు లేపింది అన్నమాట. మంచిగా లేపి అందరితోనే ఆడిపిస్తుంది మంచిగా. ఇక తర్వాత నేనైతే బట్టలు అయితే తీస్తున్నా. లేచి 7 అవుతుంది, బట్టలు అయితే తీస్తున్నా మంచిగా పక్క బట్టలు అన్నీ. ఇక వాళ్ళు ఏమో ఆడుకుంటున్నారు. ఇగో ఇక్కడైతే మా బాప అయితే వీళ్ళైతే మంచిగా ఆడుకుంటున్నారు. మా బాప మొహం కడుక్కుంటుండు, వీళ్ళేమో ఆడుకుంటున్నారు. ఇక మా బాపు వీడైతే నీళ్ళు పడుతుండు, మంచిగా మొహం కడుక్కున్నాడు. ఇక నీళ్ళు పడుతుండు, నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి మంచి నీళ్ళు పడుతున్నాడు. అందరు మొహాలు కడుక్కుంటారు ఇక చాయ్ దానికి. నేను పోయి ఒక వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నా. ఇగో ఇదే నీళ్ళు పట్టే హౌస్ ఇక్కడ వస్తుంది, మళ్ళీ అక్కడ గిన్నెలు కడిగే దగ్గర కూడా వస్తుంది అన్నమాట. ఇక దీంట్లోకి వెళ్ళి ముంచి పక్కన హౌస్లో పోస్తాడు మా నాన్న వాడుకోవడానికి, పిల్లలు పడతారని చెప్పేసి ఇది నిండిన తర్వాత అలా పోసేసి మూత పెట్టేస్తాడు. ఇక నేను చాయ్ పెడదామని అయితే ఇంట్లోకి అయితే వచ్చిన. ఇక మా చెల్లెలు లేవలేదు, ఇంకా నేను 7:30 అవుతుంది, మా చెల్లి ఇంకా లేవలేదు, చిన్నోడు లేవలేదు. అందరం లేచి మామూలు కడుక్కుంటున్నాం. ఇక నేనైతే చాయ్ పెట్టనీకైతే వస్తున్నా ఇంట్లోకి.
మా వాళ్ళు ఏమో చేస్తారు ఈడ.
ఇగో వీళ్ళు చూడరు ఎట్లా ఆడుతారు. మా అక్కనేమో ఇల్లు ఉడుతుంది, వీళ్ళేమో ఆడుకుంటున్నారు.
ఏం కావాలి? టవల్ ఇగో నా దగ్గర ఉంది,
ఇక అన్నీ ఉంటే చాలు ఇక వాళ్ళకి ఆడుకునే పనిలోనే ఉంటారు అనమాట.
పడింది తీద్దాం. బుడ్డోడా లేచినావా? సప్పుడు లేకుండా లేచి మంచిగా ఆ టవల్ తీయరావా రే పొట్టోడా? నిన్ననే కదరా మంచిగా ఉతికినా.
తోడు లేచిండు అక్క.
లేచిండాడు అప్పుడే. ఇక చాయ్ అయితే పెట్టినాము, బుడ్డోడు ఒకటి లేచిండు. లేచిన తర్వాత వాని వీడియో తీసి చాయ్ పెట్టినా చూద్దామని వచ్చిన అయిందామని.
ఇగో చింతలు పడ్డది.
ఇగో అక్క చాయ్.
ఎవరిది?
అర్షిగాంది.
తాగు మనం.
ఇగో అర్షు చాయ్ తాగు.
దా.
ఇక చాయ్ తాగుడు అయిపోయింది. ఇక అందరం మంచిగా ఏమంటారు, ఇక మా అక్కనేమో నీళ్ళు పెట్టింది సార్లకి, అందరు ఆడుకుంటారు. ఇక తర్వాత బయట ఉల్లిగడ్డలు వస్తే ఉల్లిగడ్డలు అయిపోతున్నాయి. ఇక 21st లేవని తీసుకోవడానికి పోయినాం. ఈడ
తెల్లగడ్డనా?
ఎర్ర తీసుకో తెల్లదా?
ఏ అదే తీసుకో, ఇంట్లో అదే ఉందిగా.
కానీ ఒకటి టాట పెట్టు. 2 కిలోలు చాలా.
చాలు.
ఎల్లి అది లేదట్నా ఎల్లిగడ్డ?
ఏ ఉల్లిగడ్డలు ఉన్నాను
వెల్లుల్లి లేదట్నా?
అల్లం ఎల్లిగడ్డ లేదా అన్న?
తెస్తా తెస్తావు.
అమ్మా ఇంకో ఈడ కోతి చూడండి, అవేంటి అని చూస్తుంది తీసుకెళ్దామని, తినేటి ఉంటే తీసుకెళ్దామని చూస్తుంది. కానీ అందరు ఉన్నాయని చెప్పి
బాగా చలి పెడుతుంది. మళ్ళీ చాయ్ తాగుతున్నాను అయితే. ఎంత ఎండ తట్టు చలి పెడుతుంది ఊర్లో అయితే. అబ్బా మామూలుగా దీంతో రెండోసారి చాయ్ తాగడం అయితే. మా వాళ్ళు అందరూ ఎక్కడికో పోయిర్రు మంచిగా. మా చిన్న జాతకం చూపించడానికి పోయిర్రు. అంటే ఏ అక్షరం మీద పేరు వస్తుందని కనుక్కోవడానికి పోయిర్రు, ఇంకా రాలేరు. మళ్ళీ వాళ్ళు వస్తే మాకు చాయ్ మాకు చాయ్ అంటారు. అందుకని వాళ్ళు రాకముందు తాగుదామని తాగుతున్నా. చెట్టు గులాబీ చెట్టు తెచ్చిర్రా? ఓ ఇక మా అక్క గులాబీ చెట్టు తీసుకొని వచ్చింది, అడవికి వచ్చింది.
అట్లే ఇక అప్పుడు పెట్టిన అట్లా ఉంచింది నేను. వాళ్ళు వీకేసిరంట. ఎవరు?
గీళ్ళు
వాళ్ళు ఎందుకు వీకెత్తారు? గిట్లా పెట్టాలి. గిడ పెడదామే.
వద్దు, అన్న పెట్టాలి. ఏ వీడియో దీపో.